కాంగ్రెస్ పార్టీలో వరుస సంఘటనలు కల్లోలం రేపుతున్నాయి. పార్టీలో వర్గపోరు ఒకవైపు, ప్రజల్లో కాంగ్రెస్ పట్ల పెరుగుతున్న వ్యతిరేకత ఇంకొక వైపు హస్తం పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎస్సీ వర్గీకరణ, బీసీల గర్జన అంశాలు అధికార పార్టీలో కాకరేపుతున్నాయి. సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలే ప్రభుత్వంపై విరుచుకుపడుతుంటే తెలంగాణ కాంగ్రెస్లో ఏదో జరుగుతోంది, ఇంకేదో జరగబోతోంది అన్న అనుమానం కూడా కలుగుతుంది. పార్టీల రహస్య భేటీలు, అటు బీఆర్ఎస్ నేతల వార్నింగ్లతో రేవంత్ సర్కారు భవిష్యత్తుపై సొంత పార్టీలోనే భయాందోళనలు నెలకొన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టి సరిగ్గా సంవత్సరం కాలమవుతోంది. ఏడాదిలోనే గ్రామాల్లో పథకాలు సరిగ్గా అందట్లేదని ప్రజలు, పార్టీలో వర్గపోరుతో రేవంత్ రెడ్డి సర్కారు సతమతమవుతోంది. తాజాగా telangana congress తన అధికారిక ఎక్స్ ఖాతాలో పెట్టిన పోల్ ఒకటి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టింది. తెలంగాణ ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారనే ప్రశ్నతో పోల్ నిర్వహించింది. రెండు ఆప్షన్లలో ఫామ్ హౌస్ పాలనకు 70% పైగా ఓట్లు పడగా, ప్రజల ముంగిట పాలనకు 30% లోపే మద్దతుగా ఓట్లు వేయటంతో అంతా కంగుతిన్నారు. అధికార పార్టీ నేతలు తమ పాలనలో రాష్ట్రం వెలిగిపోతోందని, ప్రజలంతా ఫుల్ ఖుషీగా ఉన్నారని అనుకున్నారో ఏమో కానీ పోల్ రిజల్ట్ చూసి షాక్కి గురయ్యారు. ఓవైపు పోల్ వ్యవహారం రచ్చ నడుస్తుండగానే మరోవైపు ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగ్ అధికార పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఏకంగా 10 మంది తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య భేటీ ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పడేసేలా ఉందని రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్లోని ఓ హోటల్లో ఎమ్మెల్యేలు భేటీ అయిన సమాచారం బయటకు పొక్కటంతో హస్తం పార్టీ ఆందోళనలో పడింది. ప్రభుత్వంలోని ఓ మంత్రి తీరుపై ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆ మంత్రి తమను అసలు పట్టించుకోవటం లేదని ఎమ్మెల్యేలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. భవిష్యత్తు కార్యాచరణపై ఎమ్మెల్యేలంతా సమాలోచనలు జరిపారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తాము సీఎం రేవంత్ రెడ్డికి, టీపీసీసీ చీఫ్కు సమాచారం ఇచ్చామని ఎమ్మెల్యేలు చెప్పడం అనుమానాలకు తావిస్తోంది. ఏదో జరుగుతోందన్న సంకేతాలు మాత్రం ఈ రహస్య భేటీ ద్వారా తెలుస్తోంది. ఎమ్మెల్యేల రహస్య భేటీ సీఎం రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని కలవరానికి గురిచేస్తోందని తెలుస్తోంది. అయితే పార్టీలో అసలేం జరుగుతుందోనన్న కంగారు వారిలో మొదలైనట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు చెందిన మంత్రులకు, జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు ఏమాత్రం సఖ్యత లేనట్టుగా కూడా తెలుస్తోంది. సమన్వయం లేకుండా ఎవరికి వారే ఉన్నట్టు వ్యవహరిస్తుండటం పెద్ద తలనొప్పిగా మారింది పార్టీకి. జిల్లా మంత్రులు, ఇన్ఛార్జి మంత్రుల మధ్య ఎమ్మెల్యేలు సతమతమవుతున్నారని ఆయా నియోజకవర్గాల్లో అంతా చర్చించుకుంటున్నారు.
తాజాగా కాంగ్రెస్ సర్కార్పై మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో జరుగుతున్న విషయాలను తాను గంభీరంగా మౌనంగా చూస్తున్నానని, తాను కొడితే మామూలుగా ఉండదని వార్నింగ్ ఇచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయింది. కాంగ్రెస్ మెడలు వంచి భవిష్యత్తు కోసం కొట్లాడాలి. తెలంగాణకు రక్షకులం మనమే, తెలంగాణ హక్కుల కోసం తెగించి కొట్లాడాల్సిందేనని కేసీఆర్ వ్యాఖ్యలు చేశారు. దీంతో కేసీఆర్ కామెంట్లు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. మరోవైపు కేటీఆర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కూలిపోనున్నట్లు వ్యాఖ్యలు కూడా చేయటం సంచలనం రేపుతోంది. త్వరలో రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునివ్వటం చర్చకు దారితీసింది. కేటీఆర్ మాటలు చూస్తుంటే రాష్ట్రంలో ఏదో జరగబోతోందన్న అనుమానం కలగక మానదు. వీటికి తోడు ఎస్సీ వర్గీకరణ అంశం విషయంలో మాల మాదిగల మధ్య సఖ్యత తీసుకురావటంలో కాంగ్రెస్ సర్కారు విఫలమైందని కొందరు ఆరోపిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా ఆయా వర్గాలు కాంగ్రెస్పై గుర్రుగా ఉన్నట్టు సమాచారం అందుతోంది. మరోవైపు బీసీ నినాదం ఎత్తుకుని సొంత పార్టీ ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లన్న కూడా ప్రభుత్వంపై బహిరంగంగానే విమర్శలు ఎక్కుపెట్టడం సర్వత్రా చర్చలకు దారితీసింది. ఏకంగా సీఎంను ఆయన సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తుండటం చూస్తుంటే రాబోయే రోజుల్లో ఏదైనా జరగచ్చు అనే సందేహం కలగక మానదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే నేతలంతా ఒకే మాటపై ఉండరన్న అపవాదు ఉండనే ఉంది. తరచూ నేతలు ఎవరికి నచ్చినట్టు వారు మాట్లాడుతుండటం, బహిరంగంగా ప్రకటనలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేల రహస్య మీటింగ్ జరగటం హాట్ టాపిక్గా మారింది. ఒకవైపు కాంగ్రెస్ పోల్కి రెస్పాన్స్ సరిగా రాకపోవటం, మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మళ్లీ ప్రజల్లోకి వస్తున్నట్టు చెప్పడం కాంగ్రెస్ పార్టీని కలవరానికి గురి చేస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ కూటమికి 65 సీట్లే ఉన్నాయి. మ్యాజిక్ ఫిగర్ అయిన 60 సీట్ల కంటే 5 సీట్లు మాత్రమే ఎక్కువ ఉన్నాయి. కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన వారి అనర్హతపై సుప్రీంకోర్టులో కేసు వేయటంతో ఇప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి కూడా నెలకొంది. ఆ ఎమ్మెల్యేలు ఎప్పుడు హస్తానికి హ్యాండ్ ఇస్తారో కూడా చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితిలో బీఆర్ఎస్ కాంగ్రెస్పై అవిశ్వాసాన్ని ప్రవేశపెడితే అది ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అసలే ఎక్స్ పోల్లో కాంగ్రెస్కు అనుకూలంగా ఓటింగ్ రాకపోవటం, క్యాడర్లో కూడా కాంగ్రెస్ పట్ల కొంత ఆందోళన కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో ఎమ్మెల్యేల నుంచి వస్తున్న వ్యతిరేకత పార్టీలో కలకలం రేపుతోంది. మరోవైపు ప్రభుత్వంపై ప్రజల్లో ఇంకా పూర్తి స్థాయి వ్యతిరేకత రాలేదని, ఇప్పుడే అవిశ్వాస తీర్మానం పెట్టి అందులో కాంగ్రెస్ నెగ్గితే అది ప్రతిపక్షానికి మరింత సమస్యగా మారుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. అందుకే బీఆర్ఎస్ అప్పుడే ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకోదని, కాకపోతే క్రమంగా ప్రజల్లోకి వెళుతూ ప్రజా మద్దతును కూడగట్టే పనిచేస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్లో రగిలిన ఈ చిచ్చు ఇలాగే కొనసాగితే అది ప్రభుత్వానికి సవాలుగా మారుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి telangana congress ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర జరుగుతుందనటంలో నిజమెంత ఉందో, ఆ దిశగా జరుగుతున్న ప్రయత్నాలేంటో కాలమే సమాధానం చెప్పాలి.